Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే మనకు సున్నా వడ్డీకి సంబంధించి, అలాగే మనకు ఇవ్వబోయేటటువంటి స్పెషల్ లోన్స్కి సంబంధించి కూడా శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మూడు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు చూసుకున్నట్లయితే మనం మొదటిగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు మేనిఫెస్టోలో మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులపై అయితే మనకు మనకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అయితే మనకు ఈ డ్వాక్రా రుణమాఫీ అనేది మనకు తొమ్మిది నుండి పది లక్షలు అయితే పెంచబోతున్నట్టుగా మనకైతే అప్డేట్ అయితే ఉంది. అలాగే మనకు ఈ అవకాశం కూడా అయితే ఉందండి. మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏదైతే లోన్స్ అనేది తీసుకున్నారో వీటిని సరళించే అవకాశం కూడా అయితే చాలా వరకు అయితే ఉందండి. ఈ విధంగా చేస్తే కనుక డ్వా చాలామంది డ్వాక్రా మహిళలు అయితే లబ్ధి అనేది పొందుతారు. ఇదండి మనకు మొదటి శుభవార్త. అలాగే మనకు డ్వాక్రా సున్నా వడ్డీకి సంబంధించి సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అయితే సున్నా వడ్డీకి సంబంధించి కూడా మనకి ఏంటంటే పెంపు అనేది చేయబోతున్నారండి. అయితే ఈ సున్నా వడ్డీకి సంబంధించి ఎంతవరకు పెంచబోతున్నారు, అయితే ఇప్పుడు మనకు రీసెంట్గా ఏవైతే కొత్త గ్రూపులు ఉన్నాయో వీళ్ళకు కూడా అయితే మనకు అనుమతించే అంటే వీళ్ళకు కూడా పర్మిషన్ అయితే ఇచ్చే విధంగా అయితే ఈ మేనిఫెస్టోలో అయితే రూపొందించబోతున్నారండి. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా ఏంటంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుండి ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని సకాలంలో కడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రం రుణమాఫీ అయితే వర్తిస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మనకు ఈ ఈ పీరియడ్లో ఎవరైతే కొత్త గ్రూపులు క్రియేట్ చేసుకుని ఉంటారో వీళ్ళకు కూడా అవకాశం అయితే చాలా వరకు అయితే వచ్చే విధంగా అయితే మనకైతే కనిపిస్తుందండి. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి స్పెషల్ లోన్స్ కూడా అయితే ప్రొవైడ్ చేయబోతున్నారండి. ఇక నుండి డ్వాక్రా మహిళలు ఏంటంటే సో వాళ్ళు లోన్స్ కావాలంటే కనుక డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళే లోన్కి సంబంధించి అప్లై చేసుకునే విధంగా కూడా అయితే మనకు ఒక రూల్ అనేది తీసుకుని వస్తున్నట్టుగా మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా మూడు శుభవార్తలు అయితే మనకైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో అయితే రాబోతుందండి. అయితే ఈ మేనిఫెస్టో మనకు త్వరలోనే రాబోతుంది. అయితే మనకు ట్వంటీ సెవెంత్ వరకు అయితే ఈ బస్సు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి, బస్సు యాత్ర అనేది ఉంది కాబట్టి, సో ట్వంటీ సెవెంత్ తర్వాత అంటే ఈ నెల ఇరవై ఏడు తర్వాత మనకు ఈ మేనిఫెస్టోకి సంబంధించి అయితే రిలీజ్ కాబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.